హాయ్ హలో అండి, welcome back to our channel. మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చానండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియోలో అయితే చికెన్ పచ్చడి అయితే పెడుతున్నానండి. మన మాంసప్రియులందరికీ ఎంతో రుచికరమైనటువంటి టేస్టీగా ఉండే చికెన్ పచ్చడి అయితే తయారు చేశానండి. అది ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇక్కడ నేను కేజీన్నర చికెన్ అయితే తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసి బాగా కలిపి ఒక 2 గంటలు అయితే మూత పెట్టి పక్కన పెట్టానండి. ముందుగా చికెన్ క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసి బాగా ముక్కలన్నిటికీ పట్టేటట్టుగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఈ చికెన్ పచ్చడి నేను కర్రల పొయ్యి మీద చేస్తున్నానండి. పొయ్యి మీద చేస్తే ఏ వంటలైనా చాలా టేస్ట్గా ఉంటాయి కదండి. పొయ్యి మీద అయితే కళాయి పెట్టి నేను పల్లి ఆయిల్ అయితే వేస్తున్నానండి. పచ్చళ్ళకి పల్లి ఆయిల్ కానీ పప్పుల నూనె కానీ వేస్తే చాలా బాగుంటాయని మనందరికీ తెలుసు కదండి. ఆయిల్ వేడైన తర్వాత చికెన్ ముక్కలు అయితే వేసి వేయిస్తున్నానండి. ఇలా వేగే చూడండి, ఇవి ఇంకా వేగాలి, పచ్చితనం అస్సలు ఉండకూడదండి. ఈ పచ్చడి తయారు చేయడానికి టైం పట్టింది అంటే చికెన్ వేగడానికేనండి. వేగితే ఉన్న పని అంతా సులువుగా అయిపోతుంది. ఇలా వేగాలండి. చికెన్ మొత్తానికి ఇలా వేయించుకుని అయితే పక్కకు తీసుకోవాలండి. ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలును. మరొక కళాయిలో ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే ఒక అర టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ అయితే ఆవాలు వేసి దోరగా వేయించి పొడి చేసి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడైతే మిగిలిన నూనెలో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి వేయిస్తున్నానండి. ఇది 200 నుంచి 250 గ్రామ్స్ ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు తాజాగా తయారు చేసుకుని అయితే వేయించానండి. చికెన్ ముక్కలన్నీ వేరే గిన్నెలో వేసుకున్న తర్వాత అదే కళాయిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత అందులో మనకు సరిపడా కారం మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి, టేస్ట్ అడ్జస్ట్ చేసుకుంటూను. అలాగే అందులోనే ఉప్పు కూడా వేసానండి. మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న గరం మసాలా పొడి అయితే వేసి బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ ఇలా ఆయిల్లో మిక్స్ చేయడం వల్ల బాగా కలుస్తాయండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న చికెన్లో వేసేసి కలుపుకోవాలండి. ఆయిల్ తక్కువ అనుకుంటే కొద్దిగా వేడి చేసి అయితే వేసుకోవాలండి. అది చల్లారిన తర్వాత. నాన్ వెజ్ వండేటప్పుడు ఉప్పు కారాలు కాస్తంత ఎక్కువే పడతాయి కదండి. అది తినేవాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుంటారు. అదేవిధంగా సరిపోకపోతే చూసుకుని రుచి సరిపడి వేసుకుంటే సరిపోతుందండి. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. ఇలా నేను చేసిన విధంగా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉన్నదనేది నాకు కామెంట్ అయితే చేయండి. ట్రై చేయండి తప్పక. నేను ఈ కేజీన్నర చికెన్ పచ్చడికి 5 నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి. అవి ముందుగా మనం రసం తీసి పిక్కలు ఏమీ లేకుండా చూసుకున్న తర్వాత లాస్ట్లో వేసి కలిపేయాలండి.
నిమ్మరసం చికెన్ అంతటికి పట్టేటట్టుగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 3 రోజుల తర్వాత మనం తీసి వాడుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. నిమ్మరసం కూడా ఈ చికెన్ ముక్కలకు బాగా పట్టి కారం, ఉప్పు అన్నిట్లో ఊరి చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను చేసి చూపించే రెసిపీస్ అన్నీ సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ అండి. ఎక్కువ ఐటమ్స్ ఏం వేయక్కర్లేదు, మీరు మాత్రం ట్రై చేయండి. అలాగే వీడియో అయితే లాస్ట్ వరకు చూసారని అయితే అనుకుంటున్నానండి. మీరు నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.